ఆహా ఏమి రుచి అనరా మైమరిచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరల్లో రాజా ఎవరండి, చెప్పాలంటే వంకాయేనండి.
ఏంటక్కా ఎప్పుడు లేనిది వీడియోలో పాట పాడుతున్నావు అని అనుకుంటున్నారా? విషయం చెప్పే ముందైతే నా సాంగ్ విని భయపడితే క్షమించండి, ఏదో అలా ట్రై చేశానన్నమాట. ఇక మన వీడియో ముచ్చటకు వచ్చేస్తే ఇప్పుడైతే చాలా అంటే చాలా ట్రెండ్ అవుతుందండి యూట్యూబ్లో వచ్చేసి. ఏంటిదంటే ఏదైనా రెసిపీ చేసే ముందంటే దానికి రెసిపీకి సంబంధించిన సాంగ్స్ అయితే పాడుతున్నారు. అందుకే నేనైతే ఇలా ట్రై చేశానండి. ఇక మన వీడియో ముచ్చటకు వచ్చేస్తే ఇవాళ నేనైతే లంచ్లోకి అయితే వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. వంకాయ అనగానే నాకైతే సాంగ్ గుర్తుకొచ్చింది, అందుకే ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా నేనైతే ట్రై చేశాను. నా వాయిస్ విని అయితే భయపడ్డారా ఏంటి, ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. నా వాయిస్ వచ్చేసి సాంగ్ పాడితే చెప్పాలంటే మీరైతే ఏం భయపడకండి, నాకైతే సింగింగ్ చేసే ఆలోచన అసలు మైండ్లో లేదు. సో ఫైనల్లీ కర్రీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత అయితే టేస్టింగ్ టైం అన్నమాట. టేస్ట్ అయితే చేశాను, పర్లేదన్నమాట. So finally.